ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్ ప్రోమో అంటూ రిలీజ్ చేసిన ప్రోమోకు సంబంధించిన సీన్స్ ఏమి గుప్పెడంత మనసు సీరియల్లో అయితే లేవు. ఈరోజు కేవలం సీరియల్ అంతా కూడా కాలేజు మనో చుట్టూ ఎక్కువగా తిరుగుతూ ఉంది. రంగా వాళ్ళ నానమ్మ కళ్ళు తిరిగి పడిపోతే సిపిఆర్ చేసి వస్తారు కాపాడుతుంది. చాలా thanks madam గారు అంటూ రిషి వసుకు చెప్తాడు. ఇక వసు కూడా ఒకవేళ నిజంగా తను రిషి సార్ కాదా, నేనే భ్రమపడుతున్నానా, కాదు కాదు ఈయన ఖచ్చితంగా రిషి సారే అంటూ అనుకుంటూ ఉంటుంది. మిగిలినంతా కాలేజ్ చుట్టూ తిరుగుతూ ఉంది. అయితే ఈరోజు ప్రోమో ప్రకారం చూసుకున్నట్లయితే సరోజ నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను బావా, నిన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మా నాన్న నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు అంటే నేను నిన్ను పెళ్లి చేసుకోను సరోజ అని చెప్తాడు. సో అలా చెప్పినందుకు ఏదైనా సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నానంటూ చిన్న డ్రామా ఆడి రిషిని అలియాస్ రంగాని ఎంగేజ్మెంట్ వరకు తీసుకెళ్ళిందని నేనైతే అనుకుంటున్నాను. ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.